Hi friends, welcome back to my channel Bhavani vlogs. ఇవాల్టి వీడియో వచ్చేసి alladupalle dhevalalu చూపిస్తాను. ఈ టెంపుల్లో ఉండే స్వామి పేరు వచ్చేసి వీరభద్ర స్వామి అని అంటారు. నేను మా అమ్మ ఇద్దరం కలిసి వెళ్ళాము. మా అమ్మ వాళ్ళకి ఇక్కడ ఉండే స్వామి ఇంటి దేవుడు అన్నమాట. ఇదంతా టెంపుల్ బయట అన్నమాట. ఇప్పుడు చూపిస్తున్నా కదా, ఇది వచ్చేసి తూర్పు ద్వారము. ఇదే మనకి మెయిన్ ఎంట్రన్సు. ఇలాగే లోపలికి వెళ్ళాలి. ఇట్లా మనం లోపలికి వెళ్తే ఇక్కడ లోపలనే స్వామి ఉంటాడు. శివరాత్రి పండగ రోజు ఇక్కడ తిరునాళ్ళ చేస్తారు. చాలా చాలా బాగుంటుంది. జనాలు కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు. చూడండి, జస్ట్ అలా ఒక క్లిప్ తీశాను స్వామిని. మామూలుగా తీయనియరు కదా ఫొటోస్ వీడియోస్. చాలా బాగుంటాడు. ఇక్కడ వచ్చేసి నేను మా అమ్మ చూడుమా అంటే అసలు చూడడంలే. మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్కి వెళ్ళింటే నాకు కామెంట్ చేయండి. శివరాత్రి పండగ అయితే అసలు ఈ క్యూ లైన్స్ అన్నీ నిండిపోతాయి, జనాలు అంత ఉంటారు. ఇంకా ఇట్లా వచ్చేసి ఉత్తర ద్వారం నుండి బయటకు వస్తాము. ఇక్కడ నాగులు, అలాగే ఈ చెట్లు వచ్చేసి చాలా పెద్ద చెట్లు, బిల్వ వృక్షము, అలాగే మారేడు చెట్టు ఉన్నాయి. ఇక్కడ ఎదురుగా వచ్చేసి మనకి తల వెంట్రుకలు అలా ఇస్తూ ఉంటారు. ఇదే అన్నమాట మనకి ఉత్తర ద్వారము బయట. ఇక్కడ కొన్ని బొమ్మలు అలా కూడా అమ్ముతున్నారు. మీరు ఒక్కసారి కూడా చూడకుంటే ఖచ్చితంగా వచ్చి ఈ టెంపుల్ని విజిట్ చేయండి. చాలా చాలా బాగుంటుంది. కోతులు అయితే చాలా అంటే చాలా ఉంటాయండి. ఇక్కడ పక్కనే పెద్ద కోనేరు కూడా ఉంటుంది. మేము ఇంతకుముందు వచ్చినప్పుడు అయితే కోనేరులో వాటర్ అందుకేం లేవు. ఈసారి బాగా ఎక్కువగానే ఉన్నాయి దండిగా వాటరు. అప్పుడు మా నాన్న ఉన్నప్పుడు అయితే చిన్నప్పుడు మా నాన్న ఇక్కడ ఈత కొట్టేవాడు కోనేరులో. ఇప్పుడు మా నాన్న లేడు. చూడండి నీళ్ళు అన్నీ ఎన్ని ఉన్నాయో. చేపలు ఉన్నాయంట ఇందులో, వేరే ఆంటీ చెప్పినారు. ఇంకా ఇక్కడే అన్నదాన సత్రం ఉంటే భోంచేసుకొని ఇంటికి వచ్చేసాము. తను వచ్చేసి మా ఫ్రెండు, వాళ్ళది ఈ ఊరే, గుడి దగ్గరే అనమాట ఇల్లు. భోజనాలు చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా ఖచ్చితంగా భోంచేసుకొని ఇంటికి రండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.